మమ్మీ ఇవాళ ఏం కర్రీ చేసినావు?
ఇంకా వేయలేదురా, కొద్దిసేపు అయినాక పప్పు వండుతా.
అబ్బా పప్పు వద్దు మమ్మీ, చికెన్ చేయరాదు. అవును మమ్మీ, పప్పు వద్దు, చికెన్ చెయ్యి.
చికెనా? సరే డాడీని తెమ్మని వండుతా, తినాలి మరి.
తింటాను, మంచిగా ఉంటుంది. అవును మమ్మీ, పోయినసారి చికెన్ బాగా కారం అయింది.
పోయినసారి కొంచెం కారం ఎక్కువైంది, ఈసారి మంచిగానే చేస్తా. పిల్లలు చికెన్ తినాలని ఉన్నదన్నారు కదా, అందుకని బావ పోయి చికెన్ తీసుకొచ్చిండు. ఇదైతే కిలోన్నర చికెన్ అనమాట. అయితే పిల్లలు ఎప్పటికీ ఒకే విధంగా కర్రీ వండితే ఇష్టపడరు కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు నేను గ్రీన్ చిల్లీ చికెన్ వండబోతా ఉన్నా అనమాట. ఇక అందుకోసం అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నా. ఇంగో ఇది ఇందులో మొత్తం కారం వేయకుండా పచ్చిమిరపకాయలు మాత్రమే వేయబోతున్నా. అందుకోసం అని చెప్పేసి పచ్చిమిరపకాయలు ఇంకా అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీలో వేయబోతా ఉన్నాము. ఇంకా పుదీనా, కాజు, ఇంకా కొత్తిమీర. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ అయితే ఇందులో ఈ పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నా, కొత్తిమీర కూడా, ఇంకా పుదీనా, ఇంకా అల్లం వెల్లుల్లి కూడా, ఇంకా ఏదైతే కాజు ఉందో కాజు కూడా. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసుకుంటా, ఒక పేస్ట్ లాగా వేసేసుకుంటా దీన్ని. మంచిగా మొత్తం పేస్ట్ అయ్యేలాగా ఇట్లా మిక్సీ పట్టుకున్నా. ఇంకా తర్వాత ఈ కిలోన్నర చికెన్లో కొద్దిగా పసుపు వేసుకుంటున్నా, కొంచెం నిమ్మకాయ మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పేస్ట్ మొత్తం వేసేస్తున్నా. పెరుగు అయితే మనం అంటే మామూలు చికెన్ కర్రీలో టమాటాలు వేసుకుంటాం కదా పుల్లదనం కోసం, ఇందులో టమాటాలు వేసుకుంటలేం కాబట్టి ఇంకా చూడండి ఎంత మంచిగా అట్టు ఉందో పెరుగు మీద. మాకు బర్రెపాలు వస్తూ ఉంటాయి. నేను ప్రతిరోజు పిల్లలకి ఖచ్చితంగా పెరుగన్నం పెడుతూ ఉంటా, లేకపోతే మజ్జిగనన్న వేసిస్తూ ఉంటా. ఆరోగ్యానికి మంచిది కదా పెరుగు, అరుగుదలకు కూడా మంచిదని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇంకో ఇందులో పెరుగు కూడా వేసేసుకుంటా ఉన్నా. ఇది మొత్తం ఇప్పుడు కలుపుతా. ఇంకా కలిపి ఒక అర్ధ గంట మంచిగా చికెన్కి ఈ మసాలాలు ఏదైతే మనం మంచిగా మిక్సీ పట్టుకున్నామో పుదీనా, కొత్తిమీర ఇవన్నీ పడతాయి అన్నట్టు ఒక అర్ధ గంట అట్లా పక్కకు పెట్టేసుకుంటా మంచిగా కలిపి. ఇందులో ఉప్పు వేయడం మర్చిపోయినా, ఇంకో ఉప్పు కూడా కొంచెం వేసుకుంటూ ఉన్నా. నానబెడుతున్నప్పుడే ఉప్పు వేసుకుంటే ముక్కకు కూడా ఉప్పు పడుతుంది, అందుకోసమని ఉప్పు వేసి కూడా మంచిగా మిక్స్ చేస్తున్నా. కర్రీ వండడం మొదలు పెడదామని చెప్పేసి విజిల్ కుక్కర్ అయితే పెట్టుకున్నా. ఈ పావుతోని 4 పావుల నూనె పోసుకున్నా. నూనె బాగా వేడైన తర్వాత ఓల్ గరం మసాలా వేసేసుకుంటూ ఉన్నా. తర్వాత వెంటనే ఉల్లిగడ్డలు మంచిగా వేగినాయి. వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నా. వెంటనే మనం నానబెట్టుకున్న చికెన్, మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే పుదీనా, కొత్తిమీర అవన్నీ పేస్ట్ వేసి నానబెట్టినాం కదా, అది కొంచెం ఫ్రై అయ్యేదాకా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నా. 5 నిమిషాల నుంచి మగ్గుతూనే ఉంది. చికెన్లో నుంచి కూడా వాటర్ వచ్చి చూడండి మంచి గ్రేవీ గ్రేవీ తయారైపోయింది కదా. ఇంకా ఇందులోనే ధనియాల పొడి వేసుకుంటా ఉన్నా, చిటికెడు మరీ చిన్నగా కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటూ ఉన్నా. చికెన్ నానబెట్టినప్పుడు కొంచెం ఉప్పు వేసిన, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకుంటా ఉన్నా. మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొన్ని వాటర్, ఎక్కువ వాటర్ పోస్తలేను. ఇంకా కలిపి మూత పెట్టేయడమే. మూత పెట్టేసుకొని మంచిగా ఒక 2 విజిల్స్ ఉడికిస్తూ ఉంటా, ఎందుకంటే ఇది నాన్ స్టిక్ విజిల్ కుక్కర్ కాబట్టి తొందరనే ఉడికిపోతుంది. ఒక 2 విజిల్స్ మాత్రమే ఉడికించుకుంటా. 2 విజిల్ల తర్వాత చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచి గ్రేవీ గ్రేవీగా కనబడుతుందో. పిల్లలకి పెట్టి టేస్ట్ ఎట్లుందో అడుగుదాం. పిల్లలకి గ్రీన్ చికెన్ వడ్డిచ్చేసిన, ఇప్పుడు టేస్ట్ ఎట్లున్నదో చెప్తారు వాళ్ళు.
మంచిగా సూపర్.
కానీ నీకు కారం అనిపిస్తుందా?
అందుకనే కదా సూపర్ అంటానా.
<laughs> కారం లేదా?